సో చూడండి, కట్టడం అంటే అద్భుతం అండి. ఇదంతా కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్ అయితే కట్టించడం అయితే జరిగింది. సో ఇది కూడా మనకి చోళ్ళేనండి కట్టించింది. సో 9th century నాటి కట్టడి ఇదంతా మనకి ఇక్కడ. ఇదిగోండి శివలింగం, అదే శివయ్య. So very good morning from Chidambaram bus stand అండి. నేనైతే బస్ స్టాండ్కి అయితే వచ్చి తిరువణ్ణామలై బస్సెస్ కోసం అయితే వెతుకుతున్నాను. సో అది ఒకటి 8:15కి స్టార్ట్ అయిపోయింది. నేనైతే 2 నిమిషాలు లేట్ అయితే వచ్చాను. మళ్ళీ గబ్ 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 మరి ఆటో వాడికి డబ్బులు ఇవ్వలేము, నడిచి రావాలంటే టైం పడుతుంది. లగేజ్ అంతా సర్దుకొని బస్ స్టాండ్కి అయితే వచ్చాను. మన Chidambaram బస్ స్టాండ్. చిదంబరం పెద్ద పెద్ద సినిమా థియేటర్లు అయితే ఉన్నాయి. అదే కొంచెం మంచిగా అనిపించింది. ఫుడ్ అయితే నాకేం నచ్చలేదండి. మరి మరి దేవాలయానికి వచ్చాం కాబట్టి దేవాలయం చూసి వెళ్ళిపోవడమే. సో ఇక్కడ నుండి అయితే సో నేను 9:15కి నాకు బస్సు అయితే ఉంది. ఆ బస్సు అయితే ఎక్కి అది అరుణాచలేశ్వర దేవాలయంకి అయితే వెళ్ళి అక్కడ నుండి పాండి వెళ్తున్నాను. సో మరి ఇక్కడ ఉండాలా లేకపోతే ఆ దేవాలయం ఓపెన్లో ఉంటే ఆ దేవాలయం చూసుకొని అటు పాండి వెళ్ళిపోతానండి. So I will keep you posted on other updates. Until then stay tuned. Bye అండి. So very good afternoon అండి. నేను కూడలూరు జిల్లా నుండి తిరువణ్ణామలై జిల్లాకి అయితే వచ్చాను. ఈ జిల్లాలో మనకి ఫేమస్ టెంపుల్ ఏదైనా ఉంది అంటే మనకి ఆది అరుణాచలేశ్వర దేవాలయంకి అయితే వచ్చాను. సో కాకపోతే ఇప్పుడు ఆల్మోస్ట్ లైక్ 1:45 అవుతుంది. నేను లగేజ్ అనేది బయట ఎక్కడైనా షాప్లో ఒక 100 200 ఇచ్చేసి బయట పెడదామంటే లేదు, ఇక్కడ దొంగలు తీవ్రంగా ఉంటారు, నువ్వు అలా లగేజ్ అయితే వదిలేవద్దని చెప్పారు. సో నేను ఎక్కడో ఒక దగ్గర లగేజ్ పెట్టడమో లేకపోతే ఏ హాస్టల్లో తీసుకొని అక్కడైతే ఉండి ఆ దేవాలయం వీక్షించుకొని అక్కడ నుండి అక్కడికి పాండి ఈరోజు వెళ్ళిపోవాలండి నేను. అది నా ప్లాను. సో మరి ఎంతవరకు అవుతుందో తెలియదు. నేను టెంపుల్ దగ్గరలోనే ఉన్నాను, అన్నమలై హిల్స్ దగ్గర. So I will keep you posted. అక్కడికి వెళ్ళి ఆ దేవాలయం అద్భుతం విషయాలన్నీ మీకు అక్కడ తెలియజేస్తాను. అంటిల్ then stay ఉండండి. సో కూడలూరు నుండి నేను తిరువణ్ణామలై జిల్లాకైతే వచ్చాను ఆ దేవాలయం కోసం. ఆ దేవాలయం ఎవరిదో కాదు, పరమశివాలయమేనండి. శివుడు ఇన్కార్వేషన్ ఆఫ్ శివ, శివ దేవాలయమేనండి. సో ఈస్ట్ గోపురంకి ఎదురుగానే మనకి ఇదిగోండి ఈ షాప్ ఉంది. అతని పేరు విజయ్. సో నా లగేజ్ అయితే అక్కడ పెట్టేసుకున్నాను. చక్కగా 50 రూపాయలు అయితే తీసుకున్నారు. సో నా పని అయితే చక్కగా అయిపోతుంది.